ముందుగా ఈ ఫాదర్ ఫెర్రర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ఈ సభకు అధ్యక్షత వహించిన మచ్చా రామలింగారెడ్డి గారిని కోరుతున్నాను.
జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా స్వాగతం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ జిల్లాకు విశిష్టమైనటువంటి సేవలు చేసినటువంటి ఫాదర్ ఫెర్రర్ జ్ఞాపకార్థం మనం జర్నలిస్ట్ ప్రీమియర్ లీగ్ ప్రతి ఏడాది కూడా నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. జర్నలిస్ట్ మిత్రులందరికీ ఇది ఐదో సంవత్సరం. ఫాదర్ ఫెర్రర్ పేరు మీద అందరూ వర్కింగ్ జర్నలిస్ట్ అందరూ కూడా వర్కింగ్ జర్నలిస్ట్ అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ టోర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా సెక్రటరీ, జిల్లా అధ్యక్షులు వెంకటేష్, సెక్రటరీ విజయరాజు, అదేవిధంగా షాకీర్, శ్రీకాంత్, వీర, వెంకట్రామరెడ్డి, భాషా కదిరి, ఇంకా తాడిపత్రి మిత్రులు వెంకట్రామరెడ్డి, మడకశిర మీడియా ఎంప్లాయీస్ తమ్ముడు రఘు, అందరూ కూడా ఒక స్పిరిట్తో ఈ టోర్నమెంట్ ఇక్కడ మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, మనం నిత్యం పని ఒత్తిడితో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ అందరినీ కూడా ఒక వేదిక మీద తేవడానికి చేస్తున్నట్టు ప్రయత్నం. ఆట విడుపు అంటే మనం అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి ఈ జిల్లాకు ఫాదర్ ఫెర్రర్ చేసినటువంటి సేవల్ని గుర్తు చేసుకోవడంతో పాటు మనందరం కూడా కలిసి ఉండడం చేస్తున్నటువంటి ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములైనారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇంకా భవిష్యత్తులో దీన్ని ఇంకా కొంత పెద్ద ఎత్తున తీసుకురావాలన్నటువంటి ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. దీంట్లో మంచిగా ఆడినటువంటి వాళ్ళని ఒక రెండు టీములా మూడు టీములా ఏంటనేది మీ టోర్నమెంట్ అయిన తర్వాత డిసైడ్ చేస్తాం. ఇదే నెలలో ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ కూడా అనంతపురంలోనే నిర్వహిస్తున్నాం. ఇరవై ఆరో తారీఖు ఇక్కడే ఆ టోర్నమెంట్ కూడా ఇంకా పెద్ద ఎత్తున మీరు చూస్తారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అప్పుడు వేరే స్టైల్లో ఇప్పటికే దాదాపుగా పన్నెండు పదమూడు జిల్లాల టీములు ఎంట్రీలు ఇచ్చాయి. ఇంకా రేపు మర్నాడు ఇంకా కొన్ని వచ్చేదాన్ని బట్టి చూసి ఫాదర్ ఫెర్రర్ చేసినట్టు సేవలు ఎప్పటికీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ టోర్నమెంట్ ఇక్కడ మనం జరపడానికి మనకి అన్ని విధాల సహకారం అందించినటువంటి పెద్దలు మాంచు ఫెర్రర్ గారికి ప్రత్యేకంగా మీ అందరి తరఫున, నా తరఫున కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా మాంచు ఫెర్రర్ కుటుంబానికి మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తిని మనం ఇప్పుడు టీం తీసుకుంటాం. దీంట్లో మీరందరికీ నేను కోరేది ఒకటే, దీంట్లో రెండో మూడో టీంలో బాగా ఆడిన, ఎందుకంటే స్టేట్ టోర్నమెంట్ కదా, మన జిల్లా పరువు కూడా పోకూడదు కాబట్టి, అనంతపురం జిల్లా ఖ్యాతి కూడా పెరగాలి కాబట్టి మంచి ఆడినటువంటి వాళ్ళని ఒక రెండో మూడో టీములు తీస్తాం. వాళ్ళు ఎవరైనా సెలెక్ట్ కాని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా వచ్చి ఇరవై ఆరో తారీఖు నుంచి మన టోర్నమెంట్ ఐదు రోజుల పాటు ఇక్కడ జరుగుతుంది. మీరందరూ భాగస్వాములు కావాలి. అనంతపురంలో జర్నలిస్టులు అందరం కూడా ఒకే మాట మీద ఉంటారు, చాలా బాగా చేస్తారనేటువంటి పేరుని మీరందరూ కూడా తీసుకురావాలని చెప్పి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి కూడా ఆహ్వానం పలుకుతా ఉంది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ లో మీరందరూ భాగస్వాములు రండి. రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ మొత్తం మేమే ప్రొవైడ్ చేస్తాం. డ్రస్సులు, అకామిడేషన్, ఫుడ్ అన్ని ఫ్రీగా, ఎంట్రీ ఫీజులు లేవు, ఏం లేవు, అంతా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. మంచిగా ఆడిన వాళ్ళని మాత్రం కొంత మంచి వాళ్ళని తీసుకుంటాం.